పెద్దపల్లి జిల్లా సుల్తానాబాద్ పట్టణంలో ఉన్న తహసీల్దార్ కార్యాలయంలో డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ జయంతి కార్యక్రమాన్ని నిర్వహించిన సుల్తానాబాద్ తహసీల్దార్ రామచంద్రరావు. సుల్తానాబాద్ తహసీల్దార్ రామచంద్రరావు మీడియాతో మాట్లాడుతూ, సోమవారం ఉదయం 10 గంటల ప్రాంతంలో పెద్దపల్లి జిల్లా సుల్తానాబాద్ పట్టణంలో ఉన్న తహసీల్దార్ కార్యాలయంలో డాక్టర్ బాబాసాహెబ్ జయంతి కార్యక్రమాన్ని నిర్వహించాము. భారత రాజ్యాంగాన్ని రచించిన గొప్ప మహా వ్యక్తి మన డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్. ఆయన చేసిన సేవలు మరువలేనివని తహసీల్దార్ రామచంద్రరావు అన్నారు. ఈ కార్యక్రమంలో డిప్యూటీ తహసీల్దార్, ఆర్ఐలు, సిబ్బంది పాల్గొన్నారు. చేయండి సార్. ఒక్కసారి పట్టుకునేది చూడండి. ఓకే.
ఓకే.
ఆ పూలేయండి సార్, వేయండి. ఓకే.
అక్కడికి దాన్ని తెచ్చారా కొంచెం? అటే పోదాం.